తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు అలియాస్ బాబ్జీ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వలవల మల్లికార్జునరావు అలియాస్ బాబ్జీ ముఖ్యమంత్రి జగన్, స్థానిక మంత్రి కొట్టుపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు.
ఏడు సార్లు విద్యుత్ రేట్లు పెంచి ప్రజలపై అరవై నాలుగు వేల కోట్ల భారం వేసిన చరిత్ర జగన్ది అని అన్నారు. మద్యం మొత్తం నిషేధిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి మద్యాన్ని ఏరులై పారించడంతో పాటుగా దాని పేరుతో దోపిడీ చేస్తున్నారని దుయ్యబట్టారు. ఏపీ మొత్తం ఎక్కడ ఆన్లైన్ పేమెంట్ లేకుండా వేల కోట్లు పక్కదారి పట్టిస్తున్నారని విమర్శించారు. సిపిఎస్ రద్దు చేస్తానని ఉద్యోగస్తులను అధోగతి పాలు చేశారు. అన్ని విషయాల్లోనూ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆశా వర్కర్లు, అంగన్వాడీ, మున్సిపల్ సిబ్బంది, వాలంటీర్లను నమ్మించి మోసం చేయడంతో వారంతా రోడ్ల మీదకు వచ్చి ఆందోళనకు దిగుతున్నారని తెలిపారు. చాలా మంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు అంతా వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వస్తున్నారన్నారు. వైఎస్ఆర్ పార్టీ అంటే మునిగిపోయే నావ అని తెలిపారు.
రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు ఏ రకంగా ఫుల్ఫిల్ చేసేట అన్నదే ఒక మూడు ఉదాహరణలు నేను చెప్తా. ముఖ్యంగా ఏదైతే కరెంటు బిల్లుల గురించి ఒక దాన్ని ఏదై కరెంటు బిల్లులు పెంచేశాడని మాట్లాడి ఏడు సార్లు కరెంటు బిల్లులు పెంచేశాడు. ఇంచుమించుగా అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజా ప్రజల మీద భారం వేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అలాగే లిక్కర్ బ్యాన్ చేసేస్తానని చెప్పి ఆ లిక్కర్ని గతంలో ఉన్న రేట్ల కంటే ఒక టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ అమ్ముతూ, అదే కాకోకుండా డిజిటల్ ఎక్కడా పెట్టుకోకుండా మరి దోపిడీ చేస్తూ, అలాగే ఈ లిక్కర్ ఆదాయాన్ని ఇరవై ఐదు సంవత్సరాలకు తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చేసాడు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి నేను వస్తే ఇరవై రోజుల్లోనో నెల రోజుల్లోనో సిపిఎస్ రద్దు చేసేస్తానని చెప్పి చెప్పి వాళ్ళని మాయ చేసి ఈవేళ వాళ్ళని అధోగతి పాలు చేసేసిన చరిత్ర. ఇలాగా ప్రభుత్వంలో పూర్తిగా విఫలమై ఈవేళ చూస్తూ ఉంటే మున్సిపల్ వర్కర్లు సమ్మె చేస్తున్నారు. అలాగే ఆశా వర్కర్సు, అంగన్వాడీ టీచర్సు ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు గళమెత్తున్నారు. వాళ్ళతో పాటుగా వాలంటీర్లు కూడా గళమెత్తిన పరిస్థితి. ఈవేళ ఎమ్మెల్యేలు కూడా చాలామంది రాజీనామాలు చేసి బయటకు వచ్చేసే పరిస్థితి. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మునిగిపోయే నావ అని చెప్పి నేను తెలియజేస్తాను.